UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate. Contact Shaurya Consultancy 89851 89851.
Hi, hello, నమస్తే, welcome to Hit TV. నేను మీ శ్యామ్. ప్రస్తుతం ఇప్పుడు మన రెండు రాష్ట్రాల్లో సంబంధించి కానీ, రాజకీయాలకు సంబంధించి ఏ విషయం తీసుకున్నా కానీ, లేదంటే ఇప్పుడు ఉన్న ఈ పరిణామాలు ఏ విధంగా నడుస్తున్నాయనే అంశాల మీద మనం కొత్త కొత్తగా ఆలోచించి కొత్త కొత్తగా మనం దాని గురించి చర్చించడం జరుగుతుంది. అయితే ఈరోజు రాజకీయాలతో పాటు సినిమాలను కూడా కలిపి మనం చర్చించడం జరుగుతుంది. అంటే ఇక్కడ మీకు అర్థమయ్యే ఉంటుంది, రాజకీయాల ప్రభావం సినిమాల మీద ఏ విధంగా పడుతుంది, సినిమాల ప్రభావం రాజకీయం మీద ఏ విధంగా పడుతుంది, ఈ రెండింటి ప్రభావం ప్రజల మీద ఏ విధంగా పడుతుంది అనే అంశం మీద ఈరోజు మనతో పాటు చర్చించడానికి the great director and producer Tripuraneni Chittibabu గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే. Always all right.
Sir ఏంటి సార్, ఇప్పుడు మన సినిమాలన్నీ కూడా ఇప్పుడు రాజకీయ నాయకుల చేతిలోనే నడుస్తున్నాయి, ఏంటంటారు?
ఈ ఎలా మేరీ ఇప్పుడు మొదలెట్టాడు. గతంలో ఉంది, వాళ్ళ కొత్త ఏం కాదు. గతంలో కూడా ఇప్పుడు రామారావు గారు వచ్చినప్పుడు మండలాధీశుడని, సాహసమైన ఊపిరని తీసిన తర్వాత అంతకు ముందు ఎప్పుడో కిస్సా కుర్సీగా, ఎప్పటి నుంచో ఇది 50 ఏళ్ళుగా ఉన్నది కిస్సా కుర్సీ, కానీ ఇందిరాగాంధీ మీద తీశారు 50 ఏళ్ల క్రితం. రాజకీయ సినిమాలు రాజకీయంగా తీయటం ఉంటుంది. కానీ ఇప్పుడు మన రాష్ట్రంలో ప్రత్యేకించి ఇప్పుడు ఏంటంటే మరీ వికృతంగా తయారైంది. ఇప్పుడు వ్యూహం తీశాడు, వ్యూహం ఇప్పుడు అదే యాత్ర తీశాడు.
అవును సార్.
యాత్ర లాంటి సినిమా, యాత్ర ఫస్ట్ వన్ కానీ 2 కానీ యాత్ర ఒక కథలాగా తీశాడు.
అవును సార్.
రాజశేఖర రెడ్డి చనిపోయారు, ఆయన జీవితం ఏంటి బయోపిక్ తీసినట్టు ఆయన ఎక్కడెక్కడ ఇన్స్పైర్, ఆరోగ్యశ్రీకి ఎక్కడ ఇన్స్పైర్ అయ్యాడు,
బయోపిక్ తీసినట్టుగా. అవును సార్.
ఫీజు రీఇంబర్స్మెంట్కి ఎక్కడ ఏ ఇన్సిడెంట్ ఇన్స్పైర్ అయ్యాడు, అవి చెప్పుకుంటూ వచ్చాడు.
అవును సార్.
బాగా నీట్గా ప్రజలు బాగా చూశారు. ఇప్పుడు వ్యూహం 2లో జరిగిన చరిత్ర సత్యము, జరిగిన నిజాలు సాక్ష్యాధారాలతో చెప్తా అన్నాడు, చెప్పాడు. దాంట్లో ఫ్యాక్ట్స్ అన్ని ఫ్యాక్ట్సే, ఈ కల్పితాలో ఊహాజనితాలు కావు. విత్ ఎవిడెన్స్ ఫ్యాక్ట్స్ తోటి మాట్లాడిన మాట జరిగిన సన్నివేశాలు పెట్టాడు.
అవును సార్.
కొంచెం డ్రామా ఎమోషన్ బాగుంది. అంటే ఒక డైరెక్టర్ బాగా తీశాడు. డైరెక్టరు కేవలం అది పొలిటికల్ సినిమా అనిపించకుండా ఒక మామూలు సినిమా, రెగ్యులర్ సినిమా అన్నట్టు మంచి ఎమోషనల్ ట్రీట్మెంటు బ్రహ్మాండంగా బాగా తీశాడు. సో ఆ ట్రెండ్లో వెళ్తూ ఉంటే పర్వాలేదు. ఈ మధ్యలో వ్యూహం ఒకటి, వ్యూహం పిచ్చి అంటే బరి తెగించి మాట్లాడటం, రాజకీయలో బరి తెగించి మాట్లాడే మాటలు ఉంటాయి కదా, ఆ వ్యూహం.
అవును సార్.
ఇప్పుడు రాజధాని, ఇది ఒక రాజధాని వ్యూహం ఎంత బరి తెగించి మాట్లాడి ఉన్నాయి సన్నివేశాలు. అది సెన్సార్ కూడా అబ్జెక్షన్ ఉంది, అది బయట వస్తుంది రేపు కాదు ఓటీటీలో రిలీజ్ చేస్తారు.
అదే సార్.
అది డబ్బుల కోసం కేవలం ఇలాంటి సినిమాలు అయ్యో డబ్బులు వస్తాయని, ఈ డబ్బులు వ్యామోహంలో డబ్బులు రావు. అట్లాగే అన్ని సినిమాలకి రాజకీయ సినిమాలు తీయగానే ఎగబడి జనాలు చూడటానికి అంత తీరిక ఓపిక లేదు, అంత లేదు. ఇవాళ రాజధాని 2 ఉంది. రాజధాని 2 ఏదో దేశం పేరు ఊరు పేరు పెట్టి ఏదో పెట్టి నిజం చెప్తున్నావా? దాంట్లో నిజం చెప్పాలి. రాజధాని అక్కడ విషయం, మూడు రాజధానులు ఉండకూడదా? ఉండాలా? 2 రాజధానులు ఆల్రెడీ దేశంలో 7 రాష్ట్రాలు 2 రాజధానులు ఉన్నాయి.
అవును
బీజేపీ కూడా మా రెండో రాజధానిగా కర్నూలు కావాలని అడిగి ఉంది. ఇవాళ బీజేపీ సొలువాగులు వాగచ్చు, అమరావతి రాజధాని మేము మేనిఫెస్టోలో ఎందుకు పెట్టారు? మేనిఫెస్టోలో రెండో రాజధాని కావాలని ఎందుకు పెట్టారు? ఇవాళ సొలువాగుడు ఒకే రాజధాని వాళ్ళు అవుతాయి, రాజకీయ మాటలు.
అవును
సో రాజధాని జరిగింది ఏంటి అక్కడ? రైతులు ఏదో వాళ్ళ పంటలు పండే పొలాన్ని ఏ రైతు అమ్ముకోడు, ఏ రైతు కూడా మట్టి పిసికి బంగారం పండించే రైతుని భూమిని అమ్ముకోడు అసలు.
అవును
అలాంటి వాళ్ళని చంద్రబాబు లాంటి వాడు మైమర్పించి దాన్ని భ్రమ కల్పించి మీరు రూపాయికి 10 రూపాయలు వస్తాయని అలాంటి భ్రమలు కల్పించి, ఇదిగో సింగపూర్ సిటీ వచ్చేస్తుంది, మీ ఎకరం 10 కోట్లు అవుద్ది, ఇక్కడ దుబాయ్ షేట్కి ఇచ్చాము అది 7 స్టార్ హాస్పిటల్ వచ్చేస్తుంది, అక్కడ మీరు 10 కోట్లు అయిపోద్ది, నేను భ్రమలు కల్పించి ప్రజల్ని భ్రమలోకి దింపేశాడు. ప్రజలు మోసపోయారు. ఇది చెప్పాలి, ప్రజలు మోసపోయారు చెప్పాలి. మూడు రాజధానులు ఉండకూడదని కాన్స్టిట్యూషన్లో లేదు, ఉండాలని లేదు.
అవును
ఆల్రెడీ 2 రాజధానులు 7 రాష్ట్రాల్లో రెండు రాజధానులు ఉన్నాయి. గుజరాత్లో అహ్మదాబాదు, గాంధీనగర్ 2 రాజధానులు, జ్యుడిషియల్ రాజధాని ఒకటి, అడ్మినిస్ట్రేషన్ రాజధాని రెండోకి 3 ఉంటుంది.
అవును సార్. అడ్మినిస్ట్రేషన్ సంబంధించి.
ఏం నష్టం? దానివల్ల ప్రజలు ఆర్థిక నష్టం లేదు, రాష్ట్ర అభివృద్ధికి నష్టం లేదు, రాష్ట్ర అదే జరుగుతుంది. ఇక్కడ చంద్రబాబు అక్కడ అన్ని సగం సగం కన్స్ట్రక్ట్ చేసి గోల్మాల్ చేసి రియల్ ఎస్టేట్ అని డ్రామా చేశాడు. సో అది కాకుండా మూడు అన్ని చోట్ల డెవలప్ అవుతాయి, నష్టమేముంది? దానివల్ల నష్టమేం చెప్పాలి.
అదే సార్.
3 రాజధానుల వల్ల నష్టమేంటి? 3 రాజధానులు వద్దు, ఒకటే రాజధాని చంద్రబాబు డ్రామా చేశాడు కనుక అదే రాజధాని రాజధాని అంటారు. ఏముంది? 3 రాజధానులు ఉంటే నష్టం ఏంటి? దేశానికి ఏమైనా నష్టమా? రాష్ట్రానికి ఏమైనా నష్టమా? దాని నష్టం ఏంటి చెప్పండి. నష్టం చెప్పగలిగితే ఆ డైరెక్టరు 3 రాజధానుల్లో నష్టం ఇది, అందుకని ఒకే రాజధాని కావాలి, అమరావతి ఉండాలని చెప్తే సంతోషిస్తారు.
అదే
అది చెప్పకుండా ఉన్న political in continuation with Chandrababu slogan అన్నాడు. తెలుగుదేశం యొక్క స్లోగన్ కంటిన్యూషన్లో తీసిన సినిమా లాగా ఉంది తెలిస్తే అర్థం పర్థం లేదు చెప్పేదాళ్ళు.
అదే సార్.
పొలిటికల్ సినిమా, పొలిటికల్గా ఏదో అంటే ఒక ఫ్యాంప్లెట్ ఆఫ్ తెలుగుదేశం, తెలుగుదేశం యొక్క ఫ్యాంప్లెట్గా తీసినట్టు ఉంది తప్పితే పేరు పెట్టి దమ్ముంటే పేరు పెట్టి ఎందుకు డైరెక్ట్గా చెయ్యి, జరిగిందే కదా, జరిగిన హిస్టరీ కదా.
అదే సార్. అదే సార్.
వ్యూహం తీస్తున్నాడు, ఇది వ్యూహం తీసినట్టు డైరెక్ట్ ఎవిడెన్స్ తోటి పెట్టి చెప్పు, ఎవిడెన్స్ చెప్పు.
ఉమ్,
ఎందుకంటే ఎవిడెన్స్ చెప్పడానికి నీ దగ్గర దమ్ము లేదు.
ఉమ్.
ఎవిడెన్స్ చెప్పాలంటే ఎలా చంద్రబాబు వాళ్ళని మోసం చేశాడు, వాళ్ళని ఎలా భ్రమ కల్పించాడు, మీ ఎకరం 10 కోట్లు వెళ్ళిపోద్దని ఎలా చెప్పాడు. ఇంతవరకు ఇప్పుడు మనం కూడా సింగపూర్ వాడిది బయటపడింది కదా, ఆ ఈశ్వర్ని అరెస్ట్ చేశారు, అతను అవినీతి పడడం జైల్లో పెట్టారు.
అవును సార్. అవును.
అతను తీసుకొచ్చి పెట్టి అతని ద్వారా గవర్నమెంట్ టు గవర్నమెంట్ అని అబద్ధం ఆడే, గవర్నమెంట్ టు గవర్నమెంట్ అగ్రిమెంటే కాదు అది.
ఉమ్,
ఓన్లీ ఈశ్వర్ యొక్క ప్రైవేట్ కంపెనీ, ప్రైవేట్ వ్యక్తితో చేసిన అగ్రిమెంట్ని గవర్నమెంట్ టు గవర్నమెంట్ కంపెనీ అని ఒక భ్రమ కల్పించి సింగపూర్ వాళ్ళు వచ్చేస్తారు, సిటీ చేసేస్తారు అని భ్రమలు కల్పించి జనాలను మోసం చేసి జనాలని మోసగించాడు.
ఉమ్.
అది చెప్పు ధైర్యం ఉంటే. ఇలా ప్రజలు మోసపోయారు, ఒక రాజకీయ ఎత్తుగడలో మోసపోయారు, వాళ్ళ రియల్ ఎస్టేట్ కోసం, వాళ్ళ ఆస్తులు పెంచుకోవడం కోసం చేశారు చెప్పు, చెప్పలేవు. అది చెప్పాల.
అదే.
అది చెప్పకుండా ఉన్న మూడు రాజధానులు రైతులు అని రైతులు సెంటిమెంట్ పెట్టుకుని రైతులు సినిమా అనగానే ఎగబడి చూస్తారనుకుంటే బుద్ధిహీనం.
ఉమ్,
రైతులు సినిమా అంటే రైతుల సమస్యలు కరెక్ట్గా చెప్పగలిగినప్పుడు, రైతుల యొక్క బాధను కరెక్ట్గా ఎలగరిచినప్పుడే చూస్తారు.
అదే సార్.
ఇది రైతుల సమస్యని కరెక్ట్గా చెప్పలా. రైతుల సమస్య ఏంటి? మోసపోయారు, అది సమస్య.
ఉమ్, ఉమ్.
ఎందుకు మోసపోయారు, ఎవరెవరో మోసపోయారు, ఇప్పుడు దానికి మార్గం ఏంటి? అంతేతే రాజధానులు 3 రాజధానులు 4 రాజధానులు లెక్క కాదు.
అదే సార్. ఉమ్,
3 రాజధానులు ఉంటే అమరావతి ఒక రాజ, మూడింట్లో అమరావతి ఒకటి ఉంది కదా.
ఉంది.
అమరావతి మొత్తం అమరావతి అక్కడే ఉండాలని మీరెవరు శాసించడానికి?
ఉమ్,
మీరెవరని? మేము 33 వాళ్ళు మొత్తం రాష్ట్రాన్ని శాసిస్తారా? కాదు కదా, మిగతా వాళ్ళు రైతులే కదా.
కాదు.
సో అన్ని చోట్ల డెవలప్ అవుతారు, ఇక్కడ డెవలప్ అవుద్ది. కాదు మొత్తం ఇక్కడే డెవలప్ అవ్వాలి మేమేమి అనడానికి ఎవరికి హక్కు లేదు, ఏ రైతులు కూడా.
అదే అదే సార్.
సో ఇది రైతు సమస్య కాదు అసలు, యాక్చువల్గా రైతు సమస్య కాదు అది.
ఉమ్,
రైతులు అమ్ముకున్నారు. ఎవడు 3 పంటలు పండే అమ్మ పొలం ఆయన ఏనాడు గతంలోనే ఈ 3 పంటలు పండే ఈ పొలాన్ని, ఈ ల్యాండ్ని రాజధానికి పనికిరాదు అని ఆయన ఆల్రెడీ చెప్పాడు గతంలో.
ఉమ్,
ఆ ఎక్స్పర్ట్ చెప్పిన కమిటీ చెప్పిన దీన్ని పక్కన పెట్టి నారాయణ కమిటీ అని ఒక నారాయణకి ఏం తెలుసు ల్యాండ్ గురించి, నారాయణ కమిటీని వేసేసి ఈయన హడావిడిగా రియల్ ఎస్టేట్ బిజినెస్ కోసం వీళ్ళకి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు గారు చేసిన దౌర్భాగ్యం. ఆ దౌర్భాగ్యం ట్రాప్లో వాళ్ళు పడ్డారు, మోసపోయారు.
ఉమ్.
దాన్ని ఇంకెవరు నిందిస్తారు? మీరు చేసిన చంద్రబాబు నిందించాలి.
అదే సార్.
చంద్రబాబు చేసిన తప్పు అది చెప్తున్నావా? లేదు.
ఉమ్,
3 రాజధానులు ఏక రాజధాని, 3 రాజధానులు, 3 రాజధానులు ఉంటే నష్టం ఏంటి?
అంతే.
2 రాజధానులు ఉన్నప్పుడు మూడో రాజధాని, 2 రాజధానులు 7 రాష్ట్రాలు 8 రాష్ట్రాలు ఈ దేశంలో ఉంది, ఎక్కడ ఏ సమస్య లేదు. 3 రాజధానులు ఉంటే నష్టం ఏంటి?
అదే.
ఏం నష్టం అని? ఎక్కడ దేనికి నష్టం జరుగుద్ది?
ఉమ్,
ఆర్థిక నష్టం జరుగుద్దా, లేదా పరిపాలన నష్టం జరుగుద్దా? ఏదో ఇందువల్ల ఈ నష్టం చెప్పాలి కదా. అది ఊరినే స్లోగన్ లాగా, పొలిటికల్ స్లోగన్ లాగా మాట్లాడితే ఆ సినిమా ఎవరు చూడరు నా లెక్కలో.
అవును.
అది పెద్ద పెద్ద అతను ఏదో అనుకున్నాడు కాశ్మీర్ ఫైల్స్ లాగా
అదే.
ఆ బిజినెస్ కోసం పెద్ద అదేమి ఇంటలెక్చువల్గాను పెద్ద దీనిగా అనుకోక్కర్లేదు. బిజినెస్ కోసం చేసుకోండి, వ్యాపారం ఏమన్నా సినిమా వ్యాపారం ఎవరైనా చేసుకోవచ్చు. ఆ వ్యాపారం ఉంది. ఇప్పుడు ఈ పాయింట్ అయితే ఇప్పుడు డబ్బులు వస్తాయని చేసేసారు, అంతే తప్పితే ఇంకేం కాదు అది.
అదే సార్, నాదొక డౌట్ సార్. ఇప్పుడు చాలామంది సినిమాలు చేస్తున్నారంటే ఆ సినిమాలన్నీ కూడా ఇప్పుడు ప్రతి ఒక్క డైరెక్టర్ కూడా ఏమని భావిస్తారంటే, చాలామంది ఆడియో ఫంక్షన్లో చెప్తుంటారు, నా పలానా హీరో అని చెప్పని కాదు, మొత్తం అందరూ కూడా చూడాలి సినిమా, అందరూ చూసే విధంగానే ఉండాలి అని చెప్పన్నట్టుగా తీయడం జరుగుతుంది సినిమాలు. కానీ ఇప్పుడు ఉన్న సినిమాలు ఏంటంటే, ఇప్పుడు వస్తున్న ఈ ఏవైతే సినిమాలు ఉన్నాయో ఒక పార్టీ కార్యకర్తలు మాత్రమే చూసే విధంగా, ఒక ఈ వర్గానికి మాత్రం చూసే విధంగా ఎందుకని ఇట్లా సపరేట్ చేసి చేయడం జరుగుతుంది సార్?
అదే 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 అందుకనే చెప్తా, అది ఒక సినిమాగా తీస్తూ సినిమాలో రాజకీయం వేరు, కేవలం ఒక పార్టీ కోసం సినిమా తీయటం వేరు. పార్టీ కోసం తీస్తే మీరు డాక్యుమెంటరీ తీసుకునేది, ఇది డాక్యుమెంటరీ, రాజధాని ఫైల్స్ ఇస్తే డాక్యుమెంటరీ, సినిమానే కాదు అది, ఒక డాక్యుమెంటరీ అంతే, ఒక ఇన్సిడెంట్. అది మొత్తం ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించింది కాదు, తెలంగాణకు సంబంధించింది కాదు కదా. అది ఆ 35 గ్రామాలకి, ఆ గ్రామాల రైతులు, అది ఒక గ్రామ సమస్య, ఒక గ్రామానికి సమస్య.
అవును సార్.
వాళ్ళు మోసపోయారు, వాళ్ళకి ఎట్లా ఇప్పుడు వాళ్ళకి న్యాయం జరగాలి, అంతవరకు అంగీకారమే. వాళ్ళు పాపం చంద్రబాబు అని ఇంకెవరు అని ఎవరి వల్ల అయితే మోసపోయారు, బంగారం లాంటి పొలాన్ని ఏదో ఆశపడి చంద్రబాబు చెప్పిన మాటలు నమ్మి అమ్ముకున్నారు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి, దానికి ఏం చేయాలి గవర్నమెంట్, వాళ్ళకి కాంపన్సేషన్ ఏంటి, ఎట్లా ఏంటి చూడాలి, అంతవరకు కరెక్ట్.
అదే
అంతేగాని మిగతా మొత్తం రాష్ట్రానికి సంబంధించిన సమస్య కాదు అది.
అదే సార్.
మొత్తం రాష్ట్రానికి రైతులందరికీ సమస్య కాదు, దీనికి సంబంధించిన 35 గ్రామాలకు సంబంధించిన సమస్య.
అదే.
దాన్ని అది డాక్యుమెంటరీ, దాన్ని ఏదో రాజధాని ఫైల్స్, రాజధాని కాన్స్టిట్యూషన్లో ఉందా లేదా ఏమి ఉన్నది చెప్పేసి మన జనాల్లో తెలుగుదేశం వాళ్ళు మాట్లాడుతున్నారు కనుక చేసేద్దామని చేస్తే బీజేపీ కూడా బుద్ధి తక్కువ మాటలు మాట్లాడతారు. బీజేపీ 2 రాజధానులు కావాలని అదే మేనిఫెస్టోలో పెట్టింది. కర్నూలు రెండో రాజధాని కావాలి, మరి 2 రాజధానులు కావాలన్నప్పుడు మూడో రాజధాని ఉంటే నష్టం ఏంటి మీకు?
అవును.
ఇప్పుడు ఏదో ఎలక్షన్లు దగ్గరికి వస్తున్నాయి కనుక ఒకే రాజధాని, ప్రజలేమి ఒకే రాజధాని కావాలని లేరు, మేము తిరుగుతున్నాం ఒకే రాజధాని కావాలని లేరు. వాళ్ళు అదేదో రాజధాని ఏదో ఏర్పడాలి, ముందు ఏర్పడాలి, ఏదో ఒకటి ఏర్పడాలి అనేది ఖచ్చితంగా ఉంది. ఇంకా పెండింగ్, ఇంకా ఏది రాజధాని, అది 3 3 ఏది ఏది అంటారు జరగాలి. అది దాని మీద ప్రజలు స్పందిస్తారు డెఫినెట్గా, రేపు ఎన్నికలప్పుడు స్పందిస్తారు ఈ రాజధాని విషయంలో.
అదే సార్.
రాజకీయం రైతుల సమస్యని రాజకీయ సమస్య అది. యాక్చువల్ రాజధాని సినిమా యాక్చువల్ రాజకీయ సమస్యని చూపించి చెప్పాడు తప్పితే రైతుల సమస్య కాదు.
అంటే ఇప్పుడు ఆ సినిమాలో ఆయన అనడం ఏంటంటే, ఇప్పుడు ప్రస్తుత రాజకీయంలో అధికార పార్టీలో ఉన్న నాయకులే కానీ, లేదా ప్రతిపక్ష పార్టీలో ఉన్న నాయకులే కానీ, ఏ విధంగా వీళ్ళ మధ్యలో ఏ విధంగా చర్చలు జరుగుతున్నాయి, లేదా ఈ వాగ్వాదాలు ఏ విధంగా నడుస్తున్నాయి, అయితే రియల్గా జరుగుతున్నాయి మాత్రం మేము చూపించాం అన్నట్టుగా ఆయన చెప్పడం జరుగుతుంది. నిజమే అంటారా? అంటే వీళ్ళు తిట్టుకోవడం కానీ అవన్నీ కూడా రియల్గా చూపిస్తున్నారు వాళ్ళు ఇందులో.
రియల్గా చూపిస్తే మరి రాజధాని పేరు ఎందుకు మార్చావు? అమరావతి పేరు ఇంకో పేరు ఎందుకు పెట్టావు?
ఐరావతి.
ఐరావతి అని ఎందుకు పెట్టావు? పేర్లు మార్చాల్సిన అవసరం ఏమొచ్చింది? మరి అదే అమరావతిని పెట్టచ్చు కదా. అదే నిజాలు వాస్తవాలు అయితే వాస్తవమైనా సరే.
అంటే ఈ సెన్సార్ బోర్డు సంబంధించి
ఎందుకంటే నువ్వు కల్పితం సెన్సార్ బోర్డు వాస్తవాలు నువ్వు కాశ్మీర్ ఫైల్స్ ఎలా ఇచ్చారు సర్టిఫికేటు? వాడు వాస్తవాలు 293 సాక్ష్యాలు చూపించారు. ఒక్కొక్క ఇన్సిడెంట్కి, ఒక్కొక్క సీన్కి, ఒక్కొక్క డైలాగ్కి ఇది అని చెప్పేసి సాక్ష్యాలు చూపించారు.
ఓకే.
వాళ్ళు అన్నీ కట్ చేసి పేపర్ కటింగ్స్, ఈ వీడియో కటింగ్స్ అన్నీ చూపించారు. అందుకనే దానికి నువ్వు వాస్తవాలు పెడుతున్నప్పుడు కటింగ్స్ రెడీ పెట్టుకో. వాస్తవాలు జరిగిన ఇదిగోండి టీవీలో, ఇదిగోండి ఇదిగో పేపర్లో వచ్చింది, ఇది వీటి మీద ఆధారపడి చేసావు చెప్పొచ్చు కదా. మళ్ళీ ఎందుకు అంటే నీళ్ళు కల్పితం కొంత ఉంది, కల్పితం ఉంది కనుక సేఫ్టీకి నువ్వు ఒక స్లోగన్ లాగా ఒక టీడీపీకి అనువుడిగా టీడీపీకి బాగా చెక్కభజన లాగా తీసావు సినిమా. ఆ సినిమాని తప్పించుకోవటం కోసం కల్పితం అన్నావు. అది నిజమైతే మాట అనవు నువ్వు.
అదే
అది అనుకుంటున్నారు. ఏ పార్టీ ఒక ఏ రాష్ట్రంలో తిట్టుకోవట్లేదు, ఏ రాష్ట్రంలో తిట్టుకోవట్లేదు?
అదే సార్.
తమిళనాడులో తిట్టుకోవట్లేదా? కర్ణాటకలో తిట్టుకోవట్లేదా? ఏ రాష్ట్రంలో అపోజిషన్ పొజిషన్ మాట్లాడు కదే. తెలంగాణ ఇంకా భాష ఎక్కువ దారుణమైంది. ఇక్కడ వీళ్ళు ఒకడు సైకో అంటే సైకో అని ఒకళ్ళు అంటే ఇంకొకళ్ళు ఇంకో మాట్లాడుతున్నారు అని అనిపించుకుంటారు తప్పితే ప్రజలకు సంబంధం లేదు.
అవును.
ఈ నాయకులు అనిపించుకునే దాంట్లో ప్రజలేమి సంబంధం, ప్రజలు దానికి కాదు దీనికి కాదు.
అదే సార్.
ఈ తిట్టుకునే వాళ్ళని ఎవరిని వాళ్ళు ఏమి ఆహా భయం తిట్టారా ఆహా అని ఎవడు అంటలా.
అదే సార్.
కనుక ఈ ఊనే చెప్పుకుంటానికి ఏదో దాన్ని ప్రమోట్ చేసుకుంటానికి చేసుకుంటున్నాడులే. సినిమా కన్నాక ప్రమోషన్ ఏదో రకంగా చేసుకోవాలి, కాంట్రవర్సీ లేకపోయినా క్రియేట్ చేసుకుని ఇదేదో క్రియేట్ చేసుకుని చెప్పుకోవాలి, అందుకు ప్రయత్నిస్తున్నాడు డైరెక్టర్ అంతే.
అదే sir.
Trying to create a controversy so that audience రావాలి, సినిమాకి రావాలి. అది ఏ సినిమా అయినా, ఇలాంటి సినిమా అయినా ఏ సినిమా అయినా కూడా ఆడియన్స్ థియేటర్ రావాలి కనుక something we have to do.
అదే సార్.
ఆ ప్రయాణంలో చేస్తున్నాడు, చేయని దాని గురించి బాధ లేదు, సంతోషం లేదు. కానీ అదేదో వాస్తవ సమస్య కాదు, అతను తీర్చి చెప్పవలసిన సమస్య ఏది అది మరుగున పెట్టి, అది అంటే ఒకళ్ళకు సపోర్టుగా ఒక తెలుగుదేశం వాదానికి సపోర్టుగా ఉన్నట్టు ఆ విషయాన్ని మరుగున పెట్టి వేరే విషయాన్ని మాట్లాడుతున్నారు.
అదే సార్.
వేరే విషయం మాట్లాడడంలో అర్ధరహితం. వాళ్ళు మూడు రాజధానులు వద్దు అంటానికి నువ్వెవడివి? కాన్స్టిట్యూషన్ చెప్పలేదు, నువ్వెవడు చెప్పడానికి? మూడు కావాలి అని చెప్పలా, వద్దు అని చెప్పలా. దేశంలో 7-8 రాష్ట్రాల్లో 2 రాజధానులు ఉన్నాయి, ఇక్కడ మూడో రాజధాని అంటారు. తప్పేముంది దాంట్లో? దానికి ఏం ఒకటి దానివల్ల 3 రాజధానులు అతను చెప్పగలిగితే 3 రాజధానుల వల్ల నష్టం ఈ ఆర్థిక విధానం దెబ్బతింటుంది, ఇంకో లేదు జీవితాలు దెబ్బతింటాయి, లేదు ఇంకోటి సమస్య ఉద్రిక్తలు పెరుగుతాయి, ఏదో చెప్పాడు అనుకో.
హ్మ్. హ్మ్.
ఇందువల్ల 3 రాజధానులు వద్దు. అదేమంటే అది ముగ్గురు అమ్మలు నాన్నల పిచ్చి పోలిక.
అదే సార్.
ముగ్గురు అమ్మలు నాన్నలు ఉంటే ఏ నాన్న దగ్గరికి వెళ్ళాలి, ఏదో తెలుగుగా మాట్లాడు అనుకుంటే పిచ్చి పోలిక.
హ్మ్. హ్మ్.
అమ్మలు నాన్నలు రాజధానిని అమ్మలు నాన్నలతో పోల్తారు, పోలిస్తే పిచ్చితనం.
అదే సార్. హ్మ్.
ఏ నాన్న దగ్గరికి వెళ్తామంటే ఆ ప్రశ్నగా అతను మాట్లాడే మాటకు అర్థం ఉందా? పిచ్చి ఏదో అంటే ఏదో చేసేస్తే పెద్ద చిచ్చి పెద్ద తెలివిగా మాట్లాడాము అనుకుంటున్నాడు, కానీ చాలా లోపభూయిష్టమైన కమెంట్ అది.
అంటే వాళ్ళు ఏమంటున్నారంటే సార్, ఇప్పుడు మేము చేసిన సినిమా ఏదైతే ఉందో అది రైతుల యొక్క కష్టాన్ని, రైతుల యొక్క వాళ్ళు పడుతున్న ఆవేదన దీన్ని మేము సినిమాగా చేసి చూపించాం అని చెప్పని వాళ్ళు వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నారు. కానీ అందులో చూస్తే కొన్ని కొన్ని సన్నివేశాలు కానీ ఇవన్నీ చూస్తే ఏంటంటే
అదే చెప్తాను నేను, వాళ్ళు రైతుల పేరు చెప్పి వాడుకున్నాను, రైతుల పేరు వాడుకుందామని ట్రై చేస్తున్నారు అంటే రైతుల సమస్య కన్నా పొలిటికల్ యాంగిలే ఎక్కువ ఉంది దాంట్లో.
హ్మ్.
రాజకీయంగా ఒక పార్టీకి మద్దతుగా తీసిన డాక్యుమెంటరీ లాగా ఉంది తప్పితే సినిమా లాగా లేదు.
అదే సార్.
ఒక డాక్యుమెంటరీ లాగా ఉంది తప్పితే సినిమా పద్ధతిగా లేదు అది. సినిమా అంటానికి కూడా కాదు అది, ఒక డాక్యుమెంటరీ అంతే.
హ్మ్. హ్మ్.
ఒక డాక్యుమెంటరీ స్టైల్లో కంటెంట్ కానీ అంతా అదే, మేకింగ్ కానీ అంతా documentary style, nothing more than that.
హ్మ్. ఆ!
వాళ్ళు సమర్థించుకోవటానికి రైతుల సమస్యకి ఏంటని గుర్తించావు నువ్వు? ఏమి గుర్తించావు దాంట్లో? రైతుల సమస్య ఏంటి యాక్చువల్గా?
హ్మ్.
What is your study? రాజకీయంగా వాళ్ళు ఏమైనా మాట్లాడినాయి, నువ్వు ఒక క్రియేటర్గా, ఒక డైరెక్టర్గా నువ్వేం ఆలోచించావు? నిజం ఆలోచిస్తే రైతులు మోసపోయారనేది నిజం. ఎవరి వల్ల మోసపోయారు అది చెప్పగలగు? చెప్పకపోలేదు, నువ్వు చెప్ప ధైర్యం లేదు. మోసపోయిన మాట వాస్తవం కదా, అతను నమ్మే కదా వాళ్ళు మాకు ఇంత వస్తుంది అంత వస్తుంది నమ్మే కదా అమ్ముకున్నారు.
అవును.
లేకపోతే 3 పంటలు పంటే రైతు అమ్ముకునే రైతు ఎవడు రైతు పొలాన్ని ప్రాణం వదులుకుంటాడు కానీ రైతును వదులుకోడు, తల్లిలాగా చూసుకుంటాడు.
అవును.
అలాంటి తల్లిలాగా చూసుకునే పొలాన్ని అమ్మాడంటే ఎంత భ్రమలోకి వెళ్తే అమ్మాడు?
హ్మ్.
చంద్రబాబు క్రియేట్ చేసిన భ్రమ. ఒక్కొక్కళ్ళు మీ ఎకరం 2 లక్షల రూపాయలు అమ్మే ఎకరం 10 కోట్లు అయిపోతుంది అనేటప్పటికి ఓహో మన భావితరాలు మన భ్రమ ఉంటారు బ్రహ్మాండంగానే ఆశపడి పాపం ఆశపడ్డారు.
అవును.
ఈ భ్రమ కల్పించింది ఎవరు?
అదే.
ఆ భ్రమ కల్పించింది ఎవరు? నష్టపోయింది, దానివల్ల నష్టపోయారు. అది దానివల్ల ఈ ప్రభుత్వం వచ్చేటప్పటికి ఆల్రెడీ నష్టపోయారు వాళ్ళు.
హ్మ్.
5 ఏళ్ళు అయిపోయింది కదా, వాళ్ళు ఇచ్చి 3 ఏళ్ళకి ఏం చేయలేదే, ఆల్రెడీ మోసపోయామని అర్థమైపోయింది.
అవును.
ఆ తర్వాత ఈ ప్రభుత్వం వచ్చింది. వాళ్ళు మోసపోయిన దానికి ఏం చేయాలంటే ఈ ప్రభుత్వం మోసం చేయాలి,
అదే సార్.
ఈ ప్రభుత్వం మోసం చేయాలి. ప్రభుత్వాన్ని వాళ్ళ రైతులు మోసం చేసింది గత ప్రభుత్వం. భ్రమలు కల్పించి ఇవి అంత వస్తుంది ఇంత వస్తుంది అని చెప్పేసి మోసం చేశారు. ఆ మోసం భ్రమలో పడిపోయి వాళ్ళు అమ్ముకున్నారు. ఈ ప్రభుత్వం వచ్చింది, దాన్ని కాంపన్సేషన్ చేయాలి ఈ ప్రభుత్వం బాధ్యత.
అవును.
అంతేకాని అందుకని చంద్రబాబు చేసే డ్రామా, ఆ డ్రామా చేసి భ్రమ కల్పించాడు కనుక అక్కడే కూర్చుని కట్టాలి, కష్టమో నష్టమో. అతనేమో అన్ని టెంపరీ బిల్డింగ్లు కట్టి మళ్ళీ అది చేస్తే అమరావతి టూర్ లాగా చేసి ఇటుకలకి డబ్బు మీద డబ్బులు అన్నాడు, టోల్ ప్లాజా దగ్గర కలెక్షన్ అన్నాడు, అన్నీ అసలు దీనికి ఫైనాన్స్ అవసరం లేదు, సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్ట్ ఇది అన్నాడు. 5 ఏళ్ళు ఎంపీకాడు ఎంపీకల జనాలు వాళ్ళ రైతులు మోసపోయారు. సో దాన్ని సరిదిద్దాల్సిన అవసరం ఈ ప్రభుత్వం.
Right sir.
అది చెప్పు, ఈ బాధ్యత ఉంది ప్రభుత్వం. గత ప్రభుత్వం మోసం చేసింది, భ్రమలో పడి రైతులు మోసపోయారు. ఈ ప్రభుత్వం వచ్చి ఏం చేసింది? ఈ ప్రభుత్వం ఆ భ్రమ వాళ్ళ రైతుల బాధల్ని, రైతుల యొక్క నష్టాన్ని పూడ్చడానికి ఏ కార్యక్రమం తీస్తారు అవి మాట్లాడు.
అదే సార్.
మూడు రాజధానుల గురించి మాట్లాడటానికి మూడు రాజధానుల వల్ల నష్టం ఏంటి చెప్పు, దమ్ముంటే చెప్పు. మూడు రాజధానుల వల్ల ఇది నష్టం, మూడు రాజధానుల వల్ల వాళ్ళు చెప్తున్నారు అందరూ సమానంగా డెవలప్ అవుతారు.
అదే సార్.
కాదు, మూడు రాజధానుల వల్ల అందరూ సమానంగా డెవలప్ అవటం ఒట్టి మాట చెప్పు. అలా ఆ విశ్లేషణ అలా చెప్పాలి నువ్వు చెప్పగలిగితే, దమ్ముంటే. లేకపోతే నువ్వు తెలుగు పార్టీకి రైతుల సమస్యని కలర్ పూసుకుంటాడు, రైతుల కోసం తీశారు, రైతుల కోసం ఏదో మాట్లాడావంటే నువ్వు నాగలు పెట్టావా దుక్కి దున్నావా? మేము నాగలు పెట్టాం, దుక్కి దున్నాం. అందరి కుటుంబాలు రైతులే. ఊరినే రైతుల పేరును వాడుకుందాం, రైతుల సెంటిమెంట్ను వాడుకుందాం అని అంటే కరెక్ట్ కాదు.
అదే.
అది కేవలం అంత ఆ సెంటిమెంట్ వాడుకునేదో 4 రూపాయలు సంపాదించుకోవడానికి చేసుకునే కార్యక్రమం చేసుకుని తప్పేం లేదు. ఏముంది, ఏ సినిమా అయితే 4 రూపాయలు సంపాదించుకుంటానికి వాళ్ళ ప్రయత్నం.
అదే. Right sir.
ఇప్పుడు అవకాశం, ఇలాంటి సినిమా ఇప్పుడే మామూలుగా అయితే తీయలేం. ఈ సందర్భంలో ఎన్నికలు వస్తున్నాయి కనుక ఏదైనా దానికి ఒక ఊపు వస్తుంది, అందుకని దాన్ని కాంట్రవర్సీ క్రియేట్ చేసి ఏదేదో చేసి దాన్ని తీసుకెళ్లాలని చూస్తున్నాడు చూడండి. అందుకని అది పెద్ద దాని గురించి పెద్దగా ఏదో పెద్ద
రైట్ సార్. అంటే ఇప్పుడు వాళ్ళు తీస్తున్న ఏదైతే సినిమా ఉందో మీరు అన్నట్టుగానే ఒక పార్టీకి సంబంధించి ఆ వర్గానికి సంబంధించి వాళ్ళు ఆ భావమే తీస్తున్నారని చెప్పన్నారు. రైట్. ఇప్పుడు ఈ ఏవైతే సినిమాలు ఉన్నాయో యాత్ర కానీ, యాత్ర 2 కానీ, ఇప్పుడు వ్యూహం కానీ, ఇవన్నీ కూడా ఇవి వైఎస్ఆర్సీపీకి మద్దతు తెలిపే విధంగా తీశారని చెప్పనే విమర్శ కూడా నడుస్తుంది బయట. ఎందుకంటే కొన్ని కొన్ని అందులో వాస్తవాలు కూడా చూపించలేదు, కల్పితాలే చూపించారని కూడా మాట్లాడుతున్నారు.
తీశారు వాళ్ళేమి మేము కల్పితాలు వీళ్ళు చెప్తున్నట్టు కల్పితాలు అనట్లేదు కదా, వాస్తవమే తీస్తున్నానని చెప్తున్నాడు.
దానిపైన
అది యాత్ర 2 చెప్పినా అతను డైరెక్టర్ అదే చెప్పాడు.
అంటే వాస్తవాలు ఏమి చూపించలేదని చెప్పని అని అంటున్నారు చాలా.
లేదు లేదు, వాస్తవాలు ఊరిని పిచ్చి మాటలయ్యి ఆ వాస్తవాలే ఉన్నాయి. అది వాళ్ళకి రుచించదు. తెలుగుదేశం వాళ్ళకి వాళ్ళ మీద నిజాలు చెప్పినప్పుడు, చంద్రబాబు మీద నిజాలు చెప్పినప్పుడు రుచించదు కదా. నిజం ఎలా రుచిస్తుంది? రుచించదు. వాస్తవాలే చెప్పింది జరిగింది, అందరి పబ్లిక్ డొమైన్లో ఉన్న విషయాలు, పబ్లిక్లో బాగా పాపులర్గా అయిన విషయాలు అయ్యే చెప్పారు. వాళ్ళేమి లేని అబద్ధాలు ఏం చెప్పలేదు, అదే చెప్పాడు ఆ డైరెక్టర్. డైరెక్టర్ బాగా చెప్పాడు. అందుకని డైరెక్టర్కి ల్యాండ్ ఇచ్చాడని దాన్ని ఒక కాంట్రవర్సీ చేస్తారు.
అవును.
ఎందుకు ల్యాండ్ ఇవ్వకూడదు? ఎందుకు ఇవ్వకూడదు? ఇప్పుడు డైరెక్టర్ అతనికి ల్యాండ్ ఎందుకు ఇవ్వకూడదు? సినిమా స్టూడియో కట్టుకుంటానంటావు, ఎందుకు ఇవ్వకూడదు? రాఘవేంద్ర గారికి ఇవ్వలేదా? రామానాయుడు సురేష్ గారికి ఇవ్వలేదా?
రాజేంద్ర ప్రసాద్, ఇండస్ట్రీలో చాలామంది అప్లై చేశారు, ఇచ్చాడు. అతను సినిమా తీశాడు, అడిగాడు, ఇస్తారు.
అదే.
అది ఇవన్నీ చిల్లరతనంగా ఉంటాయి. అతను ఒక డైరెక్టర్గా అడిగి అదేం అప్పలంగా ఇచ్చారా? కాదు కదా. మీరు ఎలా అప్లై చేశారో, నేను ఎలా అప్లై చేశానో, మిగతా వాళ్ళు ఎలా అప్లై చేశారో అలాగే అతను అప్లై చేశాడు. ల్యాండ్ అతనికి ఇచ్చారు. స్టూడియో కట్టుకుంటా అన్నాడు, స్టూడియో కట్టుకుంటూ ఇచ్చారు. ఏం అక్కడ డెవలప్ అవ్వాలి ఇండస్ట్రీ అని, అది ఎప్పటి నుంచో ఉంది.
అదే.
దాని మీద కాంట్రవర్సీ. ఈ చిల్లరతనాలు తప్పితే సినిమా అని అతను నువ్వు ఇంకా ఇదను వ్యూహం గురించి మాట్లాడు. వ్యూహం ఓవర్ పిచ్చుడు, ఎక్కువ శృతి మించి పద్ధతిలో తీశాడు.
అవును.
దానికి అసలు దాన్ని ఎవరు పట్టించుకునేవారు కాదు. ఈ వీళ్ళు వెళ్ళి కేసు వేయకపోతే అసలు ఆ సినిమాని ఎవరు పట్టించుకునేవాడు. కేసు వేసి దానికి లేనిపోయిన పాపులారిటీ తీసుకొచ్చారు. దాన్ని అలా వదిలేస్తే అలా వెళ్ళిపోయేది, ఒక మేఘంలాగా అలా వచ్చి వెళ్ళిపోయేది. ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ ఒక మేఘంలాగా వచ్చి వెళ్ళిపోయాయి. ఏదైనా నిలబడితే అదే నిలబడదు. ఇది యాత్ర టూరే నిలబడదు. ఎందుకంటే అది చూస్తూ ఉంటే ఒక సినిమా చూసినట్టే ఉంది. ఒక సినిమా మధ్యలో వెనకాల రాజకీయ కోణంలో చూడకుండా మామూలుగా చూస్తే సినిమా గుడ్ సెంటిమెంట్ ఉంది, డ్రామా ఉంది, కొంచెం కొన్ని చోట్ల మంచి ఎమోషన్స్ ఉన్నాయి, బ్యూటిఫుల్ ఆర్టిస్టులు బాగా చేశారు, పర్ఫార్మెన్స్ బాగా చేశారు. సో యాత్ర 1లో కనుక రాజశేఖర రెడ్డి గారి క్యారెక్టర్ ఎంత బాగా చేశారు మౌంటి, దీంట్లో కూడా అట్లాగా అందరూ పాత్రచితగా చేశారు. సో నిజాలు ఉన్నాయి కనుక అది నిలబడుతుంది. కానీ వ్యూహం లాంటి సినిమాలు నిలబడే సినిమాలు కాదు. వీళ్ళు పెంచుతున్నారు అనవసరంగా, అందరు క్యూరియాసిటీ, దాన్ని చూడాలని క్యూరియాసిటీ వీళ్ళు పెంచుతున్నారు చెప్తే ఇవన్నీ పాస్ ఆన్ క్లౌడ్స్ అమ్మా. ఈ ఎలక్షన్ టైంలో ఇవన్నీ పాస్ ఆన్ క్లౌడ్స్ అలా వస్తా పోతూ ఉంటాయి. ఈ ప్రజల్లో నిలబడేవి కానీ ముద్రేసేవి కానీ కావు.
అదే సార్. ఇప్పుడు రాజధాని ఫైల్స్ కూడా అంటే ఇప్పుడు సినిమా కోణంలోనే చూసే విధంగా ఉంటదంటారా? లేదంటే రాజకీయ కోణంలో చూసే విధంగా
రాజకీయ కూడా డాక్యుమెంటరీ లాగా ఉంది, అది సినిమాలాగా ఉండదు.
అంతేనా సార్?
చూసా కదా ట్రైలర్, సినిమాలా కనపడలేదు.
అవును.
డాక్యుమెంటరీ ఒక పార్టీకి మద్దతు, పార్టీ యొక్క వాయిస్ లాగా మద్దతు అని వాళ్ళు లోపల చెప్పకపోయినా ఇండైరెక్ట్గా ఆ పార్టీ వాయిస్ అది. తెలుగుదేశం యొక్క అంటే తెలుగుదేశం మరి తను చేసిన తప్పును కప్పిపుచ్చుకుంటానికే మాట్లాడదు కదా. ఏదో రాజధాని లేదో బాగా చించేసి కట్టేసినట్టు అదేదో జడగొడుతున్నారు, మూడు రాజధానులు అంటున్నారు. రాజధానిలు కట్టింది లేదు, చించింది లేదు. రైతులు మోసం చేసి వాళ్ళ భూములు తీసుకుంటే తప్పితే 5 ఏళ్ళు ఉన్నాడు. 5 ఏళ్ళు, 5 సంవత్సరాలు, 5 ఏళ్ళకి సంవత్సరానికి ₹1 కోటి ఆయన అమరావతికి పెట్టింది. అంటే 5 సంవత్సరాలకు 5 కోట్లు. ఏమైనా ప్రభుత్వం 5 సంవత్సరాలు 5 5 25 కోట్లు పెట్టలేరు. 25 కోట్లు పెడితే రాజధాని ఒక షేప్కి వచ్చేది కదా. 5 కోట్ల అన్ని డ్రామాలు చేసి చంద్రబాబు అదే నాటకాలు ఆడి వాళ్ళ వాళ్ళ రియల్ ఎస్టేట్ దీనికోసమని వాళ్ళు బయటపడుతున్నాయి. ఒక్కొక్కటి రింగ్ రోడ్డు విషయాలు అన్నీ బయటపడుతున్నాయి కదా. అది అది డాక్యుమెంటరీ, కెనాట్ బి సినిమాలాగా అనిపించట్లేదు. వాళ్ళ Slogans అన్నీ కూడా సినిమా అంటే వేరు.
Okay sir. Okay sir, right sir, thank you sir, thank you so much sir.
Thank
Right, చూశారు కదా, ఇప్పుడు త్రిపురనేని చిట్టిబాబు గారు చెప్పడంలో రాజకీయ కోణంలో చూసే కన్నా కానీ సినిమా పరంగా చూడడమే సినిమా సినిమాగా బాగుంటుందని చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు రాబోతున్న సినిమాలన్నీ కూడా ఇవన్నీ కూడా వారి పార్టీలకు మద్దతుగా తెలిపే విధంగా లేదా వాళ్ళ తప్పులను కప్పిపుచ్చే విధంగా అయితే మాత్రం తీసే విధంగా కాకుండా సినిమాలో అందరూ వెళ్ళి అందరు ప్రజలందరూ కూడా వెళ్ళి సమానంగా చూసే విధంగా అయితే తీస్తే బాగుంటుందని చెప్పని ఆయన ఉద్దేశంలో చెప్పడం జరిగింది. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం, చూస్తూనే ఉండండి ఈటీవీ.